Hello, hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే మేము వీడియో పెట్టకైతే ఒక 3 రోజులు అవుతుంది కదా. అయితే మేము మన ఏంది, మేము ఇంతకుముందు నేను చదువుకున్న స్కూల్లోనే కొంచెం పని చెప్పినుండ్రి ఫ్రెండ్స్. అయితే అదే పని చేస్తున్నాం. చూడండి, ఒకసారి చూపిస్తాను మీరు. తెల్లగా అవుతుందా లేదా నిర్మల? తెల్లగా అవుతుందా? మంచిగా కలుపు. ఉండాలే, ఇంకా కలుపు. ఇది 1వ తరగతి ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు అయితే చదువుకున్న స్కూల్ ఇది. అయితే మా అదృష్టం ఏంటంటే ఈరోజు, నిన్న నుంచి ఈ రోజు నుంచి ఇందులోనే పని చేస్తున్నాము. ఇగో ఇది కానీ, ఇగో చిన్నప్పుడు అయితే చాలా అంతా చూడండి. మా నిర్మల నేను ఇద్దరం అయితే వచ్చినాము. అయితే ఇక అదేదో స్టోరు సామాన్లు వేసుకునేది ఉంటుండే. ఇగో ఇదైతే మా చిన్నప్పటి, ఇగో ఇప్పటికి ఉంటుంది చూడు, 1వ తరగతి అని. ఇగో చూడండి, మా ఊర్లో చిన్ని స్కూల్ అని చూడండి. ఈరోజు అయితే నిన్న నుంచి అయితే ఇంట్లోనే పని చేస్తున్నాను నేను, చిన్న చిన్న ప్యాచ్ వర్కులు. ఇక ఇప్పుడు నా ప్లేస్లో మా లక్కీ గాడు చల్లుతుండు. ఇంకా ఈ మెట్లు కానీ, నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఈ చిన్న చిన్న ప్యాచ్ వర్క్ ఇంట్లో చేసింది. ఇక ఇది కానీ ఇది రఫ్గా చేయమని చెప్పారు మేడం వాళ్ళు, ఎందుకంటే ఇది తీసేసేది అని చెప్పారు. ఇక్కడ ఇగో వాటర్ పోవడానికి ఇది ఇంతకుముందే మొత్తం తీసేసిన, ఇంతకుముందే మొత్తం కళాయి పెట్టేసి చేసిన. ఇగో పొద్దుగాల నుంచి ఇదంతా ప్యాచ్ వర్క్. అయితే ఇవన్నీ చిన్నప్పుడు మేము ఈ స్కూల్లో మొత్తం తిరిగేది.
అసలు ఈ బోర్డు ఇవన్నీ చూస్తే నేను చదువుకున్నదే జ్ఞాపకం వస్తుంది.
ఆ నిర్మల కూడా స్కూల్కి పోయింది కదా, అందుకు చూడండి. ఇగో. దా.
బోర్డు అయితే ఇంత లేకుండా చిన్నగా ఉండే. ఏం మాట్లాడుతున్నా? నేను మాట్లాడుతున్నా, అక్కడ తీసుకోవద్దు.
చెప్పు.
కాదే, ఈ బోర్డు చూస్తే అసలు చిన్నప్పుడు దీని మీద
డాడీ, ఓ డాడీ.
ఇంకా జరగ, ఐస్ క్రీమ్ నాక్కుంటా అయితే.
బడి చదువుకునేటప్పుడు అయితే బాలాజీ సార్ అని ఉండేదబ్బా. అసలు ఈ బోర్డుకు నల్లారం తీసుకొచ్చేది. రాయకపోతే మొత్తం నల్లారం నెత్తి రుద్దేది, మంచిగా నీట్గా పడేది. బోర్డు చూస్తే నాకు అదే గుర్తుకొస్తుంది.
Hello, hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేము ఈరోజు అయితే ఎక్కడున్నామంటే నేను చిన్నప్పుడు చదివిన బడి, ఆ బల్లే మాత్రం ఈరోజు అయితే చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాము మేము. ఇగో నాతో పాటు మా లక్కీగాడు అయితే, మెయిన్ ఏంటంటే మా నిర్మల నేను ఇద్దరం చేస్తున్నాం. మా లక్కీగాడు ఉడక ఇంట్లోనే చదువుకుంటున్నాడు కాబట్టి వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇగో ఇవన్నీ చూడండి, చిన్నప్పుడు నేను వచ్చిన స్కూల్ ఇది. అయితే మనం పెద్దగా ఏం చదవలేదు ఫ్రెండ్స్.
ఇగో ఇట్లా ఇది అందుకొని ఉయ్యాలు ఉయ్యేదబ్బా మేము స్కూల్కి చదువుకునేటప్పుడు అయితే. మేమైతే బడి చదువుకునేటప్పుడు అయితే ఇట్లాంటి మండలు
ఇదిగో వాడు ఆడేమో మా అన్న కొడుకు, అయ్యో, మా
తమ్ముని కొడుకు. ఇంకా అప్పుడైతే నేను స్కూల్ చదివేటప్పుడు అయితే ఇగో ఈ మండ నాటుకొని ఊగేది.
తమ్ముని రోహిత్ అని మా తమ్ముని కొడుకు వాడు. అయితే వీళ్ళిద్దరు ఇంట్లోనే చదువుతారు. వీళ్ళిద్దరు అయితే ఇంట్లోనే చదువుతారు. ఇంగో.
అరే, కొంచెం ముందర రాకపోతే రాడు రా.
చూడ. దా. ఇంకా ఆడనే మా అన్న కొడుకు జగదీష్ అని. అయితే ఇంకా పని అయిపోయింది ఇంట్లో. అయితే సిమెంట్ మిగిలిన ఉండే సగం బ్యాగు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వంట అయితే ఇంట్లో చేసేది ఫ్రెండ్స్. చిన్నగా ఉన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు వంట ఇంట్లో చేసి ఈడ ఉండి పెట్టేవాళ్ళు.
రాము అయితే చదువుకునేటప్పుడు అయితే ఇది వంట రూమ్ ఉండేదంట. ఇప్పుడు ఇగో ఈ కట్టెలు అంతా చెత్త చెత్త అయింది. దీన్ని చూసి ఊరికే అంటున్నాడు. దీని నుంచి ఇంట్లో వంట చేసుకో, ఇంట్లో వంట చేసి పెట్టేది. అప్పుడేమో చిన్నగా ఉన్నాడు, ఇప్పుడు పెద్ద అయ్యిండు. ఇవన్నీ జ్ఞాపకాలు వస్తున్నాయి అన్నట్లు.
ఇంటికాడ. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా అయితే ఇది అయితే మేము ఇంకా ఇంట్లోనే. సంతోషకరం ఏంటంటే మేము చదువుకున్న స్కూళ్ళకే పని చేయడం అంటే కొంచెం సంతోషకరంగానే ఉంది.